ఎప్పుడైతే ఈ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయని చెప్పేసి పేపర్ల, టీవీలలో వచ్చిందో, అంటే పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి CRTV ద్వారా మేము వివిధ గ్రామాలకు వెళ్తే, ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరికైతే M.P.T.C, ZPTC పోటీ చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే, పొలాలు తాకట్టు పెట్టి, బంగారం తాకట్టు పెట్టి, ప్లాట్లు ఉంటే ప్లాట్లు అమ్మేసి, అప్పు చేసి M.P.T.C గెలవాలి, ZPTC గెలవాలి ప్లాన్ చేస్తున్నారు. దేనికి? M.P.T.C, ZPTC పదవులు డమ్మీ పదవులు, ఎలాంటి పవర్స్ లేని, ఎలాంటి అధికారాలు లేని, ఎలాంటి గౌరవం లేని పదవులు అవి. ఆ పదవుల కోసము తెలియక చాలామంది అభ్యర్థులు వాళ్ళకున్నటువంటి ఆస్తులన్నీ అప్పు చేసి పోటీ చేయాల్సిన అవసరం ఏముంది? తెలుసా మీకు M.P.T.C వల్ల ఏముంటుందో? M.P.T.C కేవలం ఎంపీపీని ఎన్నుకోవడానికి మాత్రమే పనికొస్తారు. ఎంపీపీ ఎన్నిక అయిపోయిన తర్వాత ఎంపీటీసీని ఎవ్వడు దేకడు. ఆయనకు చెక్ పవర్ ఉండదు, ఎలాంటి అధికారాలు ఉండవు, ఎవ్వడు గౌరవించడు. ZPTC కేవలం జడ్పీ చైర్మన్ ఎన్నుకోవడానికి మాత్రమే ZPTC వ్యవస్థ ఉంటుంది. జడ్పీ చైర్మన్ ఎన్నిక అయిపోయిన తర్వాత ZPTC కూడా ఎవడు దేకడు. అంటే ఈ స్థానిక ఎన్నికల వ్యవస్థలలో కేవలం ఎంపీపీని ఎన్నుకోవడానికి M.PTC కావాలి, జడ్పీ చైర్మన్ ఎన్నుకోవడానికి ZPTC కావాలి. ఈ రెండు విషయాలు తప్ప M.PTC, ZPTC వల్ల ఎలాంటి ఉపయోగాలు చెప్పండి మీరు ఒకసారి. ఈ డమ్మీ పోస్టుకి, ఎలాంటి అధికారాలు లేని, ఎలాంటి గౌరవం లేని M.PTC, ZPTC పోస్టులకి బంగారం తాకట్టు పెట్టి, పొలం అమ్మి, అప్పు చేసి పోటీ చేయాల్సిన అవసరం లేదు. దయచేసి అర్థం చేసుకునే అభ్యర్థులారా, మీకు పార్టీ సింబల్ వస్తుంది, ఆ పార్టీ సింబల్ ద్వారా పోటీ చేస్తే చేయండి, అంత వదిలేయండి, అంతవరకు వదిలేయండి. M.PTC, ZPTC వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, కేవలం డమ్మీ పోస్టులు. వీళ్ళకి కూర్చోడానికి చైర్ ఉండదు, ప్రోటోకాల్ ప్రకారం ఒక ప్రోగ్రామ్ చేసినా వీళ్ళకి ఎలాంటి విలువ ఉండదు. కేవలం ఎంపీటీసీలు ఎంపీపీలు ఎన్నుకుంటారు, జడ్పీటీసీలు అందరూ కలిసి జడ్పీ చైర్మన్ ఎన్నుకుంటారు, అంతవరకే. ఇక. అంతకు మించి వీళ్ళకి ఎలాంటి పవర్ లేదు, వీళ్ళకి ఎలాంటి అధికారాలు లేవు, వీళ్ళు దేనికి పనికిరావు. అలాంటి డమ్మీ పోస్టుల కోసం మీ ఆస్తులు అమ్ముకొని మీ కుటుంబాన్ని వీధి పాలు చేసే పని మాత్రం చేయకండి.